భారీ ఫైనాన్స్ మేళా అండి, భారీ ఫైనాన్స్ మేళా. మన దగ్గర బజాజ్, ఐడిఎఫ్సి, టీవీఎస్, HDB మొదలగు అన్ని ఫైనాన్స్ కంపెనీల మీద 0% ఇంట్రెస్ట్ మరియు 0% డౌన్ పేమెంట్ మీద ఈఎంఐ ఫెసిలిటీ కలదు. అంతేకాదు ఫ్రెండ్స్, మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ లో మీకు సిబిల్ ఉంటే చాలు, మినిమం డౌన్ పేమెంట్ కట్టి AC, TV, fridge, washing machine, అలాగే అన్ని కంపెనీల మొబైల్స్ ఫైనాన్స్ లో ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా తీసుకెళ్లొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మన దగ్గర ఆన్లైన్ మొబైల్స్ మీద కూడా ఫైనాన్స్ ఫెసిలిటీ కలదు. అంటే ఐక్యూ, మోటో, నార్జో, పోకో, ఇన్ఫినిక్స్ మొదలగు అన్ని ఆన్లైన్ మొబైల్ మీద ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంది. అంతేకాదు friends, Oppo, Vivo, Realme, OnePlus, Nothing mobile మీద 0% interest, 0% down payment friends. iPhone మీద రోజుకి కేవలం 90 రూపాయలు కడితే చాలు, ఐఫోన్ మీ సొంతం చేసుకోవచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మీ ఇంటిల్ల పాతికి కావాల్సిన ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్ల మీదే కాదు, మన దగ్గర ఫర్నిచర్ మీద కూడా ఫైనాన్స్ సౌకర్యం కలదు. అన్ని ఒకే చోట దొరికే ఏకైక షోరూమ్ మన Madina mobiles electronics and furniture, Hanuman junction. అంతేకాకుండా మన Madina mobiles electronics and furniture లో ప్రతి వస్తువు మీద కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ వస్తుంది ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్న పనికిరాని పగిలిపోయిన పాత వస్తువు తెచ్చుకోండి, కొత్త వస్తువు తీసుకెళ్ళండి. మీ దగ్గర ఏదైనా పనికిరాని పగిలిపోయిన పాత డబ్బా టీవీ ఉంటే తీసుకురండి, బ్రాండెడ్ టీవీల మీద 10,000 వరకు డిస్కౌంట్ ఉంది ఫ్రెండ్స్. అలాగే మీ దగ్గర పనికిరాని పనిచేయని పాత ఏసీ ఉంటే తీసుకురండి, 4,000 రూపాయల నుంచి 8,000 రూపాయల వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. అలాగే ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ మీద కూడా 2,000 నుంచి 4,000 రూపాయల దాకా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది ఫ్రెండ్స్. మొబైల్ మీద అయితే 1,000 నుంచి 10,000 వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది ఫ్రెండ్స్. గత 30 సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలతో విజయవంతంగా నిర్వహించబడే ఏకైక showroom Madina mobiles electronics and furniture, Hanuman junction. ఇలాంటి మంచి మంచి ఆఫర్లని ముందుగా తెలుసుకోవాలంటే మన ఇన్స్టా బయోలో యూట్యూబ్, ఫేస్బుక్ లింక్ పెడతాం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి, వాళ్ళతో ఫాలో చేయించండి. Please support Madina mobiles electronics and furniture, Hanuman junction, Hanuman temple ఎదురుగా. Thank you.